సిఐడి తరఫున ఏఏజీపీ సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఇరవై నాలుగు గంటల్లోపు చంద్రబాబును కోర్టులో హాజరుపరచమన్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఏడుగురు అరెస్ట్ అయ్యారని, రెండు వేల పదిహేనులో విడుదలైన జీవో నంబర్ నాలుగుతోనే కుట్ర చేశారన్నారు. ఏసీబీ కోర్టులో సిఐడి వాదనలు ముగిశాయి. ఈ కేసులో చంద్రబాబు పాత్రపై ప్రాథమిక ఆధారాలు న్యాయమూర్తి అడిగారు. ఏసీబీ కోర్టులో చంద్రబాబు తరపు న్యాయవాది లూథ్రా వాదనలు ముగిశాయి. విచారణకు గంట బ్రేక్ ఇచ్చిన న్యాయమూర్తి చంద్రబాబు బెయిలుపైన సిఐడి రిమాండ్ రిపోర్టుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు కోర్టు తీర్పు కోసం ఎదురుచూస్తున్నారు. చంద్రబాబుకు జైలా బెయిలా అనేది మధ్యాహ్నం మూడు గంటలకు తీర్పు వెలువడే అవకాశం ఉంది. స్కిల్ స్కామ్ రాజకీయ ప్రేరేపితమని చంద్రబాబును ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్న లూథ్రా వాదించారు. అయితే ముమ్మాటి చంద్రబాబు పాత్ర ఉందన్న సిఐడి న్యాయవాది ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు ఎందుకు చేర్చలేదని కోర్టుకు తెలిపారు. రిమాండ్ రిపోర్టులో అన్ని అంశాలు చేర్చామన్న ఏఏజీ రెండు వేల ఇరవై ఒకటిలో కేసు పెడితే ఇప్పటి వరకు ఎందుకు చంద్రబాబును అరెస్టు చేయలేదన్న A C B court four not nine సెక్షన్పై సుదీర్ఘంగా వాదనలు. అదేవిధంగా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చంద్రబాబును పోలీసులు చుట్టుముట్టారు. అయితే అప్పుడే అరెస్టు చేసినట్లు భావించాలని అన్నారు. చంద్రబాబు హక్కులకు భంగం కలిగించేలా సిఐడి పోలీసులు వ్యవహరించారన్నారు. శుక్రవారం ఉదయం పది గంటల నుంచి సిఐడి అధికారులు ఫోన్ సంభాషణలను కోర్టుకు సమర్పించాలని న్యాయవాది సిద్ధార్థ లూథ్రా అన్నారు.